గతంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు డ్రైనేజీల కోసం ఆ రోజున దాదాపు 100 కోట్లు తీసుకొచ్చి డ్రైన్ పనులు స్టార్ట్ చేశాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని అన్ని కూడా పక్కన పెడతాం వల్ల ఇవాళ డ్రైన్లో వాటర్ అంతా కూడా రోడ్ల మీదకి వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల ఇక్కడ దుర్గంధం వచ్చి చాలామంది ఏ ఇంట్లో చూసినా చాలా అనారోగ్యంతో ఉన్నటువంటి, బలహీనంగా ఉన్నటువంటి మనుషులు కనబడతా ఉన్నారు. అలాగే మంచినీళ్ళ సమస్య చెప్తా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. మరి ఇక్కడ ఎందుకంటే ఈ పక్కనే వలందపాలెంలో రిజర్వాయర్ కట్టాం, అటుపక్క చూస్తే సర్కార్ తోటలో రిజర్వాయర్ ఉంది. ఈ రెండింటి మధ్యన ఉన్నా కూడా ఇక్కడ నీళ్ళకి సమస్య ఉందంటే ఇది ఖచ్చితంగా పాలకుల నిర్లక్ష్యమే, పర్యవేక్షణ లోపమే. ఖచ్చితంగా దాని మీద మరి అధికారులు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. నేను ఆ రోజున కూడా చెప్పాను, పేర్ని నాని గారు దాని మీద అడుగడుగున అడ్డం పడి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అది జరగని వల్ల, పక్కన ఇండోర్ స్టేడియంకి ఒక 2 కోట్లు పెడితే అది జరగని వల్ల, స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే చాలా దారుణంగా ఉందని అక్కడ చెప్తా ఉన్నారు. అదే వాటర్ని రీసర్క్యులేట్ చేస్తా ఉన్నారు. వాటర్ మున్సిపాలిటీకి డబ్బులు కట్టిన కారణంగా పంపు కట్ చేస్తారండి. ఎందుకంటే సిగ్గు చెట్టు ఏముంటుందండి? ఈయన ఎమ్మెల్యే గారు చెప్తాడు, మంత్రి గారు మాజీ మంత్రిగా, మరి ఇంకా వాళ్ళ కుమారుడు అయితే జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్ దివి నుంచి కిందకి దింపినట్టుగా చెప్తాడు ఆయన. కనీసం ఆ స్విమ్మింగ్ పూల్కి వాటర్ ఇప్పించుకోలేనటువంటి చేతకానితనం మీది. అసలు బందరపట్నాన్ని ఒక మురుక్కోపంగా చేయాలన్నదే పేర్ని నాని గారి లక్ష్యం. ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 4వ డివిజన్కి ఏవైతే కార్యక్రమాలు, 4వ డివిజనే కాదు, బందర్ నియోజకవర్గంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా మంచినీళ్ళ సమస్య లేకుండా చేయడానికి కావాల్సిన కార్యాచరణ మా దగ్గర ఉంది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు మంచినీళ్ళకి సమస్య రానివ్వలే. మేము వచ్చిన ఫస్ట్ సంవత్సరం నాకు వాళ్ళు ఇచ్చినటువంటి దీని ప్రకారం తరకటూరు సమ్మర్ స్టోరేజ్లో వాటర్ ఫిల్ చేయాలంటే దాదాపు 60-70 రోజులు పడుతుంది. కానీ కాలువ వచ్చి 3-4 రోజులు వస్తుంది, వన్ వీక్ వస్తుంది అన్నారు. 1 వీక్లో ఫిల్ చేయాలంటే సాధ్యం కాదన్నారు. నేను ఇమ్మీడియట్గా ఆ రోజున అప్పటికప్పుడు జనరేటర్లు పెట్టి, మోటార్లు తెప్పించి, పైపులు వేయించి మొత్తం 1 వీక్లో తరకటూరు స్టోరేజ్ ట్యాంక్ మొత్తం నీళ్లు నింపించి ఇంటింటికి ఎక్కడ సమ్మర్ ఇబ్బంది వచ్చినా కూడా 1 మంత్ ఎక్స్ట్రా వచ్చింది సమ్మర్ వాటర్ రాల, అయినా కూడా ఎవరికి నీళ్లు అనేది లోటు రాకుండా చేసుకోగలిగాం. తర్వాత సంవత్సరం మొత్తం మోటార్లన్నీ కూడా పర్మనెంట్ ఫిక్స్ చేయించాం. ఇవాళ పర్యవేక్షణ లోపం వల్ల, ఈ ప్రభుత్వం చేతకంతనం వల్లే ఇవాళ 3 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తా ఉన్నారు. కమిషనర్ గారు అఫీషియల్గా లెటర్ ఇస్తారు. ఇది ఎవరిది? పాలకుల వైఫల్యమా, పర్యవేక్షణ లోపమా? ఇదంతా కూడా ప్రజలు గమనించాలి. అమ్ముకుంటున్నారు నీళ్లు. ఇవాళ ఏదైతే మన పంపుల చెరువు దగ్గర నుంచి ట్రాక్టర్లు పెద్ద పెద్ద టిప్పర్లు టిప్పర్లో ఉన్న ట్యాంకర్లో తోడుకుపోతా ఉన్నారు. ఎక్కడ తోడుకుపోతా ఉన్నారు? నీళ్ళు అమ్ముకుంటా ఉన్నారు. అంటే ప్రజలు ఇబ్బందులు పడినా పర్లేదు, కానీ వీళ్ళ వ్యాపారం దీపం ఉండగానే చక్కబెద్దుకోవాలా. మట్టి దోస్తున్నారు, మొత్తం భూములు దోచుకున్నారు. ఇప్పుడు చివరికి ప్రజలు తాగాల్సినటువంటి గుక్కెడు గొంతు తడుపుకోవడానికి కూడా నీళ్ళు లేకుండా చేసినటువంటి ఘనత ఈ పేరు నాని గారిది. ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. మట్టి అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు, నీళ్లు కూడా అమ్ముకుంటున్నటువంటి వీళ్ళని గద్దె దింపాలని నేను కోరుతా ఉన్నాను. టిప్పరు దాదాపు 10 నుంచి 15 వేల రూపాయలకి టిప్పరు వాటర్ అమ్ముకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి తప్పకుండా ప్రజలు గమనించాలా. మున్సిపాలిటీకి కట్టేదేమో తక్కువ, కానీ వీళ్ళు జేబులకు దింపేదేమో ఎక్కువ. ఒకసారి ఇదంతా కూడా గమనించాలని చెప్పి ప్రజలను కోరుతూ, ఇలాంటిది మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రోత్సహించలేదు, ఎప్పుడు కూడా ఇలాంటిది జరగల. ప్రజలకు ఏ రకంగా సేవ చేయాలా, ఏ రకంగా వాళ్ళకి మౌలిక వసతులు కల్పించాలనే తపంతో పనిచేస్తాం తప్ప ఇలా దోచుకోవాలి, దోపిడీ చేయాలని ఏ రోజు చేయాలో ఎప్పటికీ చేయం. ఖచ్చితంగా రేపు ప్రజలకి స్వచ్ఛమైనటువంటి పరిపాలన ఎలా ఉంటుందో చేసి చూపిస్తాం.